సామాజిక మాధ్యమ కార్యకర్తల్ని బెదిరించి కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారని విజయబాబు అయితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిలివేశారు. దీనికి న్యాయస్థానం స్పందించింది. అసభ్యకర పోస్టులు పెట్టిన వారిని అరెస్ట్ చేయడంలో తప్పు లేదు, వాళ్ళపై కేసులు పెడితే తప్పేముంది ఏపీ హైకోర్టు ప్రశ్నించింది. జడ్జీలను కూడా దూషిస్తూ పోస్టులు పెట్టారని వ్యాఖ్యానించింది. పోలీసుల చర్యలను నిలువరిస్తూ ఎలాంటి ఉత్తర్వులను ఇవ్వలేమంది. కేసులపై అభ్యంతరం ఉంటే నేరుగా కోర్టును ఆశ్రయించాలని చెప్పింది. ఫిల్ వేయడానికి వీలు లేదని పేర్కొంది. సామాజిక మాధ్యమ కార్యకర్తలపై మూకుమ్మడిగా కేసులు పెడుతున్నారని విజయబాబు హైకోర్టులో ఫిల్ వేశారు. దీనిపై విచారణ సందర్భంగా ఉన్నత న్యాయస్థానం ఈ మేరకైతే వ్యాఖ్యలు చేసింది. ఈ రోజు కూడా స్వయంగా అంటే ఆంధ్రప్రదేశ్ నుండి హైదరాబాద్ జూబ్లీ హిల్స్ వచ్చి రామ్ గోపాల్ వర్మకి అయితే పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. అక్కడ చాలామంది కూడా గతంసారి వ్యూహం అనే సినిమా సమయంలో చంద్రబాబు పైన, అలాగే లోకేష్ పైన, చంద్ర పవన్ కళ్యాణ్ పైన అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టారని సోషల్ మీడియాలో ఇప్పుడు వర్మ మీద అయితే కేసులు ఉన్నాయి. ఇంకా చాలా వరకు చాలా ప్రదేశాల్లో వర్మపై కేసులు నమోదవుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ప్రస్తుతానికైతే ఒంగోలు పోలీసులు రామ్ గోపాల్ వర్మకి నోటీసులు ఇవ్వడం జరిగింది. దీనిపైన రామ్ గోపాల్ వర్మ ఇంకా స్పందించలేదు. ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి. కాబట్టి ఇలాంటి వారిపైన అంటే అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడితే ఎవరైనా సరే శిక్ష అర్హులు అని న్యాయస్థానం అయితే తేల్చి చెబుతున్నాయి.